Welcome to True nine News. Mahabubnagar జిల్లా ముదిరాజ్ మహాసభ మహబూబ్ నగర్ పార్లమెంటు ముఖ్య నాయకుల సమావేశం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జరిగింది. ఈ యొక్క సమావేశంనకు అఖిల భారత ముదిరాజ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేశం ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాసులు ముదిరాజ్, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు రామ్ శ్రీనివాసులు ముదిరాజ్, అదేవిధంగా జిల్లా ముదిరాజ్ నాయకులు చింతకాయల వేణుగోపాల్ ముదిరాజ్ ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ముదిరాజ్ మిత్రులు అందరూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ముదిరాజు కులస్తుల వారి యొక్క హక్కులను ఏ రకంగా సాధించుకోవాలని తెలంగాణ రాష్ట్రంలోన వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలోన ప్రతి గ్రామంలోనూ ముదిరాజులు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగాను పోటీలోన ఉండవలను అని ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. ముదిరాజులు ఏ రకంగా రాజకీయంగా ముందుకు పోవాలని ఈ యొక్క సమావేశంలో ముఖ్య నాయకులు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతకాయల వేణుగోపాల్ ముదిరాజ్, జిల్లా ముదిరాజ్ నాయకులు, చిన్న చింతకుంట నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు ముదిరాజ్ సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి చాలా మంది పెద్దలు వారి వారి స్థాయిలో వారి వారి కాలమాన ప్రకారం అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి పోరాడుతూ వస్తున్నారు. ఎప్పుడైతే మనకి ఓబీసీ రిజర్వేషన్స్ లో వర్గీకరణ ఏదైతే కుల కుల వృత్తుల పైన జరిగిందో దాంట్లో జరిగినటువంటి ఒక అన్యాయంగా మనల్ని క్యాలిక్యులేషన్స్ లో వేసినప్పుడు మాత్రం మనల్ని ఏలో క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు జీవో రిలీజ్ చేసినప్పుడు మాత్రం మనల్ని డిలో ఏదైతే తప్పుగా చేర్చిరో దాన్ని కరెక్షన్ కోసము మూడు దశాబ్దాలుగా ప్రయత్నం చేసిన తర్వాత మన రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వంలో ఆ రోజు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో జీవో ఎంఎస్ నెంబర్ పదిహేను ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఆ జీవో మన బీసీడి సీరియల్ నెంబర్ నైన్టీన్ నుండి బీసీఏ సీరియల్ నెంబర్ వన్ గా మార్చి ఇచ్చినటువంటి ఆ జీవో మనం సాధించుకున్నటువంటి ఆ హక్కే. కానీ కొన్ని న్యాయపరమైనటువంటి చిక్కుల్లో చిక్కుకొని రెండు వేల ఇరవై మూడున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ లో రాష్ట్ర బీసీ కమిషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ డెసిషన్ ని తీసుకొని ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమని ఆ యొక్క గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. దాంట్లో భాగంగానే రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్ మనకి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క బీసీ మేనిఫెస్టో కామారెడ్డి డిక్లరేషన్లో జరిగినటువంటి సభలో బీసీలకు ఏదైతే జిఓఎంఎస్ నెంబర్ పదిహేనుని ఏదైతే ఇచ్చినామో దాన్ని మేము అధికారంలోకి వస్తే వంద రోజుల లోపల అది అమలు చేస్తాం, యథావిధిగా ఎలాంటి మార్పు లేకుండా అని ఇచ్చినటువంటి ఆ మాటకు కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఆ జీవోని ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలని మనం ఈ యొక్క సమావేశం నిర్వహిస్తూ వారికి రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వారు నిరూపించుకోవాలి. వాళ్ళ యొక్క వ్యక్తిత్వం పైన కూడా ఇది ప్రభావం చూడబోతుంది కాబట్టి వారు చాలా వేదికల్లో ముదిరాజుల గురించి చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళు ముదిరాజుల యొక్క స్థితిగతుల గురించి కూడా వారికి చాలా క్రిస్టల్ క్లియర్ గా వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి ఈ రోజు ఒక డిసిషన్ తీసుకునే స్థాయిలో వారు ఉన్నారు కాబట్టి అది మన ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లా వాసే కాబట్టి వారికి ఈ యొక్క వేదిక ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఆ యొక్క జీవోని ఇమీడియట్ గా అమలు పరచండి సార్. దాని ద్వారా చాలా వరకు పేద ముదిరాజు సోదరి.